సమస్య ఒక్కటే, మన దేశంలో విద్యావంతుల ఆలోచనలకు అనుగుణంగా మాట్లాడటం కాంగ్రెస్కి ఎప్పుడూ చేత కాదు. చదువు రానటువంటి వాళ్ళు చదువుకున్న సొంటలు కూడా ఉంటారు. అంటే చదువుకు పేరుకి మాత్రమే సర్టిఫికెట్లు చేతిలో ఉంటాయి, అజ్ఞానంతో బ్రతికేస్తా రాజపూజ్యం చేస్తూ ఉండి బానిసత్వం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మాట్లాడుతుంటుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఏ పైన వాడు ఏం చెప్తే అది నిజమని నమ్మి అబద్ధాన్ని సైతం నిజమని నమ్మించగలిగినటువంటి మూర్ఖులై ఉంటారు. ఆ మూర్ఖుల కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ అయినా, ఇందిరాగాంధీ అయినా, ఇవాళ రోజున రాహుల్ గాంధీ అయినా. బేసిక్గా ఎపిస్టీన్ ఫైల్స్ అనేటటువంటి కోణం రెండు రకాలు. అది అర్థమయ్యేలా చెప్పడంలో బీజేపీ విఫలమవుతుంది. భారతీయ జనతా పార్టీకి సోషల్ మీడియాలో ఎవరెవరికో డబ్బులు ఇస్తుంది, కానీ నిజమైనటువంటి వ్యవహారాలకు సంబంధించి అర్థమయ్యేలా చెప్పేటటువంటి వాళ్ళు డబ్బులు తీసుకోకుండా పనిచేసేవాళ్ళు, డబ్బులు తీసుకునేవాడు మాత్రం వాళ్ళకి పనిచేయరు. అది విచిత్రమైనటువంటి జబ్బు. సమస్య ఎక్కడ ఉంటుందంటే ఎపిస్టీన్ ఫైల్స్ రెండు కోణాలు. నెంబర్ వన్ కోణం ఏంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులు, ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులకి విమానం పెట్టి మరీ తీసుకెళ్లి ఒక దీవిలో కూర్చోబెట్టి స్కూలు పిల్లల్ని పడుకోబెట్టినటువంటి, పచ్చి బూతు భాషలు చెప్పడం పడుకోబెట్టినటువంటి ఒక పెద్ద వ్యభిచార వ్యవస్థ అది. అలాగా చేసేటటువంటి శృంగార చేష్టలు ఇవన్నీ వీడియోలు తీసి సదరు నేతల్ని బెదిరించి వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకున్నారు. అది ఒకటి. లేదా ఆ తప్పుడు పని చేసినటువంటి సందర్భంలో అలా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు చేకూర్చుకుని కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు ఎపిస్టీన్. అది నెంబర్ వన్. ఈ ఎపి